بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అతి చక్కటి మాట సృష్టి ప్రభువు తన విశ్వాసులకు, తనను ఎవరైతే నమ్ముతుంటారో, ఎవరైతే దైవం ఒక్కడు అని నమ్ముతారో, ఎవరైతే దైవం ముందు నిలబడాలి ఒక రోజున సమాధానం చెప్పాలి అని నమ్ముతారో, తీర్పు దినాన్ని నమ్ముతారో అటువంటి వారికి ఒక శుభవార్తనిస్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే 41వ అధ్యాయము 30వ వాక్యంలో, ఇన్ లజీనా కాలు రబ్బునల్లాహ సుమ్మస్తకాము తతనజ్జలు అలేహిముల్ మలాయికత అంటాడు. అంటే నిశ్చయంగా ఎవరైతే మా ప్రభువు అల్లాహ్, మా ప్రభు ఆ ఏకేశ్వరుడు, మా ప్రభు ఆ సృష్టి ప్రభువు, మా ప్రభువు ఆ పరమేశ్వరుడు, మా ప్రభువు ఆ పరమాత్ముడు, మా ప్రభువు ఆ పరంధాముడు, మా ప్రభు ఆ యెహోవా, మా ప్రభు ఆ తండ్రి అని ఎవరైతే పలికి దానిపై జీవితాంతం కూడా స్థిరంగా ఉండిపోతారు, ఎటువంటి ప్రలోభాలకు లోనవ్వకుండా, ఎటువంటి ప్రాపంచిక వ్యామోహాలకు లోనవ్వకుండా ఆ మాట మీదే, ఆ విశ్వాసం మీద స్థిరంగా నిలబడిపోతారో అటువంటి వారిపై నిశ్చయంగా దైవదూతలు అవతరిస్తారు. దైవదూతలు కనపడరు ఏమి కూడా. ఆ రకమైనటువంటి ఒక మానసికమైనటువంటి ప్రశాంతమైనటువంటి స్థితి ఆవరిస్తుంది. నాకు దైవం తోడున్నాడు అన్న ఒక మానసిక ప్రశాంత స్థితి ఆవరిస్తుంది. దూతలు ఈ విధంగా అంటారు. మనం వినకపోవచ్చు, మనకు ఆ మాటలు వినబడకపోవచ్చు, కానీ ఒక దైవ విశ్వాసిగా వినబడతాయి, గ్రహిస్తాడు ఆ మాటలు. వాళ్ళు ఏమంటారు అంటే, వలా తఖాఫు వలా తహజను వ అబషిరు బిల్ జన్నతిల్లతి కుంతుం తుఅదున్. మీరు భయపడకండి, మీరు బాధపడకండి, కష్టాలకు వెరవకండి, కష్టాలకు లొంగకండి, భయపడకండి, మీకు వాగ్దానం చేయబడినటువంటి స్వర్గం అనే శుభవార్తను విని ఆనందించండి అని వాళ్ళు భరోసా ఇస్తుంటారు. కష్టాలు కడగండ్లు కేవలం తాత్కాలికమే, మిమ్మల్ని దైవం పరీక్షించడం కోసం ఈ విధంగా చేస్తున్నాడు. తప్పనిసరిగా మ అల్ ఉసిరి యుసురు అంటే నిశ్చయంగా కష్టం తర్వాత సుఖం ఉంటుంది అని చెప్పేసి దైవం తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ శుభవార్త ఎవరికి అంటే దైవం ఒక్కడు అని విశ్వసించి ఆయనపై పూర్తిగా నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భరోసాన్ని పెట్టి ఆ విశ్వాసంపై స్థిరంగా ఎవరైతే నిలబడిపోతారో జీవితాంతం వారికి దైవదూతలు ఈ శుభవార్తనిస్తున్నారు, స్వర్గం అనే శుభవార్తనిస్తున్నారు. రండి, అటువంటి శుభవార్తను పొందేవారిలో మనం కూడా చేరదాము. ఆ సృష్టి ప్రభావం ఒక్కరిని మాత్రమే మనం ఆరాధిద్దాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.